హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో chemical free home made tooth powder ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇవి బొగ్గు, మనము ఇంతకుముందు రోజుల్లో బొగ్గుని వాడేవాళ్ళం పండ్లు తోముకోవడానికి. దీనికి కొబ్బరి చిప్పలతో వచ్చే బొగ్గుతో ఈ టూత్ పౌడర్ తయారు చేసుకోవడం అండి. అందుకోసం మనం వాడిన కొబ్బరికాయల చిప్పలు ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టుకొని కాల్చుకోవాలి. అయితే ఈ కొబ్బరి చిప్పలు కాల్చేటప్పుడు అంటుకునే వరకు కొంచెం మంట అంటుకునే వరకు టైం పడుతుంది, కానీ తర్వాత అవి మొత్తం చిప్ప కాలే వరకు మంచి మంటలో కాలుతుంది. కాకపోతే మొత్తం కాలే వరకు ఉంటే అవి బూడిద అయిపోతాయి. నేను ఒకసారి మొత్తం కాలుతూ ఉంటే అది కాలిన తర్వాత చూద్దాంలే అని వంట చేసుకునేలోపు బూడిద అయిపోయింది. ఇది రెండో రౌండ్లో అన్నట్టు. అందుకని పూర్తిగా కాల కాలడము అంటే మంట ఆగిపోయిన తర్వాత మనం నీళ్లు పోసి చల్లార్చుకుంటే ఇలా బొగ్గు వస్తుంది. లేకపోతే ఇంకా కొంచెం సేపు ఉంటే అది బూడిదైపోతుంది. ఈ కాల్చుకొని ఉన్న బొగ్గుని కొంచెం ఎండలో పెట్టుకొని ఒక రెండు రోజులు ఎండబెట్టుకున్న తర్వాత దానికి సైంధవ లవణము, లవంగాలు. ఇది సైంధవ లవణము లవంగాలు అన్నది తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. కొంచెం లవంగాల ఫ్లేవర్ ఉండాలి అనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఉప్పు కూడా నేనైతే సైంధవ లవణం తీసుకున్నాను, లేదా మామూలు ఇంట్లో మీకు కల్లుప్పు కానీ అలాంటివి ఉన్నా వేసుకోవచ్చు. ఈ మూడింటిని కలిపి మిక్సీలో మెత్తగా పట్టుకుంటే చక్కగా మనకి ఇంట్లోనే కెమికల్స్ ఏమి కలవని పండ్ల పొడి రెడీ అయిపోతుంది. నేను ఈ మూడింటిని కలిపి మిక్సీకి వేసుకున్నాను. ఈ ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ వింటూనే ఉన్నాం పేస్ట్లలో రకరకాల కెమికల్స్ ఉన్నాయని. ఆ కెమికల్స్ మనం వాడకుండా ఉంటేనే మంచిది కాబట్టి ఇలా మనకు అందుబాటులో ఉన్న వాటితో పండ్ల పొడిని తయారు చేసుకొని వాడుకుంటే మంచిదనే ఉద్దేశంతో నేనైతే చేసుకుంటూ ఉంటాను. అదే మీకు చూపించాలని వీడియో తీశాను. ఇది పొడి చేసినప్పుడు ఇంకేమన్నా బరకగా కొంచెం చిన్న చిన్న పార్టికల్స్ మిగులుతాయేమోనని మెత్తగా పట్టి జల్లెడ పట్టుకుంటే మంచిది. ఎందుకంటే మనం పళ్ళు రుద్దుకునేటప్పుడు ఆ గరుకు గరుకుగా ఏమన్నా చిన్న చిన్న పార్టికల్స్ ఉంటే పండ్ల మీద ఎనామిల్ కానీ లేకపోతే మన చిగుర్లు కానీ పాడవుతాయి. ఇలా జల్లించుకొని మెత్తగా ఈ చిన్న పార్టికల్స్ ఆ కొంచెమే వచ్చాయండి, అవి తీసేసాను. ఈ పౌడర్ని మనము స్టోర్ చేసుకుంటే గ్లాస్ బాటిల్లో మనం వాడుకోవచ్చు. అయితే రోజు వాడలేని వాళ్ళు వారానికి ఒకసారి కూడా ఇలాంటివి తయారు చేసుకొని పెట్టుకొని వాడుకోవచ్చు. నేను ఇంతకుముందు కూడా ఇలా ఒక హోమ్ మేడ్ పసుపు అవి వాడి ఒక పౌడర్ చేస్తున్నాను. నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తాను, నా ఛానల్లోనే ఉంది ఆ వీడియో కూడా.
ఇది హెల్త్కి మంచిది కదా అని మనకు వీలు పడినప్పుడు, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తయారు చేసుకొని వాడుకోవచ్చు. దీనివల్ల దంత సమస్యలు కూడా రావు. ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చింది అంటే పండు ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది, చిగుర్లలో కానీ లేకపోతే పుచ్చిపళ్ళని కానీ వాపు కానీ అలాంటివి. అలాంటి సమస్యలు రాకుండా, అలాగే మార్కెట్లో దొరికే కెమికల్ బేస్డ్ వాడవద్దు అనే ఉద్దేశంతో ఇది తయారు చేసుకున్నాను. మీకు నచ్చితే తయారు చేసుకోవాలనిపిస్తే మీరు కూడా చేసుకొని వాడండి. దీనివల్ల మాత్రం మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకటి కెమికల్ వాడటం లేమని, రెండోది మనకు ఉన్న పంటి సమస్యలు కానీ పండ్ల పైన ఉన్న గార కానీ తగ్గుతుంది. తప్పకుండా ట్రై చేయండి.